ఈ మండలంలో పదమూడు వందల ఒక రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం. ఇంకా ఎవరైనా అర్హత కలిగి రేషన్ కార్డు రాలేదంటే అప్లికేషన్ పెట్టుకోండి. ఎక్కడ కూడా రాజకీయ ప్రమేయం, టిఆర్ఎస్ వల్ల బీజేపీ వల్ల ఇంకోటి చూడకుండా అర్హత ఉంటే అందరికీ రేషన్ కార్డు ఇచ్చే ప్రజాపాలన ప్రభుత్వమే ఇలా పదమూడు వందల ఒక కొత్త రేషన్ కార్డు ఇక్కడ ఇస్తా ఉన్నాం. దాంతో పాటుగా కొత్తగా రేషన్ కార్డుల పేర్లు పదిహేను వందల తొంభై ఏడు మంది పేర్లు ఇప్పుడు ఉన్నటువంటి రేషన్ కార్డు ఇచ్చే వాళ్ళతో పాటుగా అందులో కొత్తగా పుట్టినటువంటి వాళ్ళు, ఈ ఊరికి కోడలుగా వచ్చిన వాళ్ళు, ఇంకా ఎక్కడైనా దూరం నుంచి వచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళ పదిహేను వందల తొంభై ఏడు పేర్లను ఆ పాత కూపన్ కార్డులలో జమ చేస్తా ఉన్నాం. ఇలా కూపన్ కార్డు ఇయ్యడమే కాదు, ఆనాడు బియ్యం తినడానికి పనికి రాకుండా రాగానే అమ్ముకోవడం లేదా పారబోయడం లేదా ఏదైనా పిండికి వాడుకునే పరిస్థితి నుంచి పెద్దలకి పరిమితమైనటువంటి సన్న బియ్యాన్ని ఎలా మీ అందరికీ ఇస్తా ఉన్నాం. సన్న బియ్యం తింటున్నారు అందరూ, బాగున్నాయా? సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. మూడు నెలల.